కారణజన్ముడైన శంకరాచార్యులు గారు తన దిగ్విజయాత్రలో భాగంగా 12 ఏళ్ల వయసులో మొట్టమొదటిసారిగా వారణాసి పుణ్యక్షేత్రాన్ని చేరుకుంటారు. అయితే ఆయన కళ్ల ముందు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు చెమట నుంచి ఏర్పడి శివుడి కుండలం పడిన మణికర్ణిక ఘాట్, హరిశ్చంద్రుడు కాటికాపరిగా పనిచేసిన హరిశ్చంద్ర ఘాట్తో పాటు భగీరథుడి కారణంగా భూమి మీదకు వచ్చిన గంగాదేవి కోసం 7 పురోహితులు 7 లోకాలను, 7 చక్రాలను, 7 నదులను, సప్త ఋషులను గుర్తు చేసేలా హారతి ఇవ్వడం కనిపించింది. అయితే అప్పుడే అక్కడున్న కొంతమంది పురోహితులు ఆయనతో కాశీక్షేత్ర పాలకుడైన కాలభైరవుడు గురించి, ఆయనకు పరమేశ్వరుడు ఇచ్చిన వరం గురించి చెప్తూ మొట్టమొదటి పూజ కాలభైరవుడికే చేయాల్సిందిగా చెప్తారు. అది విన్న శంకరాచార్యులు గారు మణికర్ణిక ఘాట్ దగ్గరలో కింద కూర్చొని కాలభైరవుడి కోసం ధ్యానం చేయటం మొదలు పెడతారు. అయితే సమయం పెరిగే కొద్దీ చుట్టూ ఉన్న జనాలు కనుమరుగైపోతూ ఆ ప్రదేశంలో కేవలం గంగానది ప్రవాహం, చితిమంటలు రగులుతున్న శబ్దం తప్ప ఇంకేమీ వినిపించినంత నిశ్శబ్దంగా మారిపోతుంది. అప్పుడే ధ్యానంలో ఉన్న శంకరాచార్యులు గారికి తన ఎదురుగా ఎవరో ఒకరు మెల్లగా నడుచుకుంటూ వస్తున్న అడుగుల శబ్దం వినిపించింది. ఎవరా అని మెల్లగా కళ్ళు తెరిచి చూస్తే తన ఎదురుగా ఎర్రటి కళ్లతో, నల్లటి శరీరంతో, చేతిలో త్రిశూలం పట్టుకుని, మెడలో కపాలహారం వేసుకుని అతి భయంకరమైన రూపంలో ఉన్న కాలభైరవ స్వామివారు దర్శనమిస్తారు. అంతే, సాక్షాత్తు ఆ శివుడి స్వరూపమైన కాలభైరవుడే తన ఎదురుగా ప్రత్యక్షమవటంతో అప్పటికప్పుడు ఆయన రూపాన్ని పొగుడుతూ ఆ 12 ఏళ్ల శంకరాచార్యులు గారు పాడిన స్తోత్రమే ఇప్పుడు మనం అతిశక్తివంతమైన స్తోత్రంగా పిలువబడే కాలభైరవాష్టకం. సాక్షాత్తు ఆ ఆదిశంకరాచార్యులు గారే పాడిన అతిశక్తివంతమైన కాలభైరవాష్టకం. ఈ స్తోత్రాన్ని మీరు రోజు కేవలం ఒక్కసారి స్మరిస్తే చాలు, జీవితంలో మీరు ఏ పనైనా ధైర్యంగా చేయగలుగుతారు. నెగిటివ్ ఎనర్జీ అనేది మీ దరిదాపుల్లో కూడా రాదు.
దేవరాజసేవ్యమాన పావనాంఘ్రి పంకజం వ్యాలయజ్ఞసూత్రమిందుశేఖరం కృపాకరం నారదాదియోగి వృందవందితం దిగంబరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. భానుకోటిభాస్వరం భవాబ్ధితారకం పరం నీలకంఠమీప్సితార్థదాయకం త్రిలోచనం కాలకాలమంబుజాక్షమక్షశూలమక్షరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే.